హాయ్ అండి, welcome to Sri Lakshmi saree city market YouTube channel అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి రాఖీ స్పెషల్ వీడియో అండి. ఐటమ్ అంతా కూడా ఏంటంటే లేటెస్ట్ ఐటమ్, మనం చాలా reasonable ప్రైజెస్లో మన ఇంటి ఆడపడుచులకు అనేది మనం ఈరోజు ఇస్తున్నాము. ఈరోజు మనం చూపించే ప్రతి ఐటమ్ కూడా ఏంటంటే చాలా లేటెస్ట్గా అనేది ఉండబోతుందండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చేసి guntur మంగళగిరి రోడ్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాపు, రెండు షాపులు. మన షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్, శ్రీలక్ష్మి readymades. రెండు షాపులు పక్క పక్కన అనేది ఉంటుందండి. ఈ రోజు మనం చూపించే ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి కలర్ కాంబినేషన్ కానీ ప్లస్ డిజైన్ కానీ చాలా లేటెస్ట్గా అనేది ఉండబోతుంది. కలర్స్ కూడా చూడండి, మంచి పండగ లాంటి కలెక్షన్ అండి. మనకి డిజైన్ కూడా చూసుకుంటే శారీ మొత్తం కూడా ఇలాగా సెల్ఫ్ డిజైన్ తో ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది. పైన వచ్చేసి ఇలాగా మనకి సిల్వర్ గ్లిటర్ తో అనేది డిజైన్ అనేది ఈ విధంగా అనేది శారీ మొత్తం వస్తుందండి. అలాగే కూడా మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ వచ్చేసి బార్డర్ మీద ఇలాగా సిల్వర్ లో గిటర్ అనేది చక్కగా ఫ్లవర్ డిజైన్ లో అనేది వస్తుంది. చాలా లేటెస్ట్ డిజైన్. అలాగే మనకి బార్డర్ కూడా చూడండి, డబల్ బార్డర్ స్టైల్ అండి. ఇది వచ్చేసి మనకి ఒక బార్డర్ వస్తుంది. ఈ ఫ్లవర్ డిజైన్ అనేది బార్డర్ స్టైల్లో శారీ మొత్తం కూడా అనేది మనకి రన్ అవుతుంది. శారీ డిజైన్ చూసుకుంటే చూసారు కదా, సెల్ఫ్ డిజైన్. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే చూడండి, మనకి చక్కగా ప్యారెట్ గ్రీన్ కలర్ కి వచ్చేసి టమాటా పింక్ అండి. అలాగే స్కై బ్లూ కలర్ కి వచ్చేసి orange colour combination, pink colour కి వచ్చేసి మనకి లీఫీ గ్రీన్ అండి. వైలెట్ కలర్ కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్, సంపంగి గ్రీన్ కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. మనకి ఏంటంటే ఇది వచ్చేసి టమాటా పింక్ కలర్ అండి. టమాటా పింక్ కి వచ్చేసి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇలా సిక్స్ కలర్స్ కాంబినేషన్ అనేది వస్తుందండి. మనకి పళ్ళు పాటు చూస్తే చూడండి, చక్కగా ఏంటంటే మనకి సెల్ఫ్ కలర్ కాకుండా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఇది పళ్ళు అనేది వచ్చేసి డిజైన్ అనేది చాలా హెవీగా అనేది వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ అండి. మనకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ మీద డిజైన్ కూడా చూసుకుంటే మనకి శారీకి బోర్డర్ మీద ఎలాంటి డిజైన్ అయితే ఉంటుందో ఇదే డిజైన్ కొంచెం స్మాల్ డిజైన్ అనేది మనకి బ్లౌజ్ మొత్తం అనేది వస్తుందండి. క్వాలిటీ చూసుకుంటే ఫుల్ లేజర్ క్వాలిటీ, ఇంత మంచి క్వాలిటీ, ఇంత లేటెస్ట్ డిజైన్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రాఖీ స్పెషల్ వీడియో కాబట్టి మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ డిజైన్ అండి. ఇంతవరకు ఎప్పుడు కూడా మనకి ఏ శారీస్ లో కూడా రాలేదు అంత మంచి డిజైన్. అది కూడా ఏంటంటే బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అనేది తీసుకొచ్చేసామండి. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి, మంచి హెవీ జార్జెట్ అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ లోనే చాలా హెవీగా అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ అండి. అంతా కూడా ఏంటంటే శారీలో మనకి స్ట్రైప్ టైప్ లో అనేది ఫ్లవర్ డిజైన్ తో అనేది వస్తుంది. బార్డర్ మీద చూసుకుంటే చక్కగా మనకి flower bunches with Kalamkari design తో అనేది బార్డర్ అనేది వస్తుందండి. చాలా డిఫరెంట్ ఐటమ్, కొత్త ఐటమ్. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే మనకి చూడండి జార్జెట్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఫుల్ లైట్ వెయిట్ అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే మొత్తం ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్ అండి. మనకి ఏంటంటే డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ అండి.
వైన్ లోనే చాలా డార్క్ అనేది వస్తుంది. అలాగే మనకి సిమెంట్ కలర్ కాంబినేషన్, ఇటుకిరాయి కలర్ అండి, డార్క్ ఇటుకిరాయి కలర్, సపోటా colour combination, black colour, bottle green. ఇది వచ్చేసి మనకి పేస్టల్ కలర్ అండి, పికాక్ బ్లూ కలర్. ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, చక్కగా చిన్న డిజైన్ తో చాలా క్లాసీగా అనేది ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే చాలా చాలా హై క్వాలిటీలో అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ ఐటమ్, అలాగే కొత్త ఐటమ్ అండి. మీకు మార్కెట్ లో కూడా మనం ఇచ్చే ప్రైస్ లో ఈ ఐటమ్ అనేది మాత్రం కన్ఫామ్ గా ఉండదు. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ అయితే ఉండవు. సింగిల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే షాప్కు రండి, మీకు నచ్చిన శారీస్ అనేది సింగిల్స్ అయినా ఇస్తాము. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ డిజైన్ అండి. అలాగే బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసుకుంటే ఇంతకు ముందు అందరికీ కూడా చూడండి, చక్కగా బోర్డర్ లో డిజైన్ చూడంగానే మంగళసూత్ర శారీస్ అనుకుంటారండి. అలాంటి మంగళసూత్ర శారీస్ లోనే మనకి డిజైన్ అనేది కొత్త డిజైన్ వచ్చేసిందండి. కొత్త సిరీస్ అనేది, అది కూడా హై ఫ్యాబ్రిక్ జార్జెట్ తో అనేది వచ్చేసింది. మనకి బార్డర్ అనేది ఇంతకు ముందు బార్డర్ వచ్చినా కానీ పైన డిజైన్ అనేది మాత్రం చాలా మారిపోయింది. చాలా కొత్త డిజైన్, అలాగే క్లాసీ డిజైన్ అండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి, ఫుల్లీ వర్కెడ్ లో అనేది వస్తుంది. చక్కగా మనకి కలర్స్ కూడా చూసుకుంటే ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా మంచి ట్రెడిషనల్ కలర్స్ అండి. మనకి రాయల్ బ్లూ కలర్ కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్, పింక్ కి వచ్చేసి రాయల్ బ్లూ అండి, మస్టర్డ్ ఎల్లోకి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాగే నావీ బ్లూకి వచ్చేసి pink colour combination, bottle green కి వచ్చేసి మస్టర్డ్ ఎల్లో అండి, ప్యారెట్ గ్రీన్ కి వచ్చేసి royal blue colour combination, purple colour కి వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్ అండి, రామా గ్రీన్ కి వచ్చేసి pink colour combination. Eight colours కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్. డిజైన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చాలా లేటెస్ట్ డిజైన్. మనకి కలర్ కాంబినేషన్స్ కానీ బ్లౌజ్ కానీ సూపర్ గా అనేది ఉంటుందండి. అలాగే క్వాలిటీ చూసుకుంటే హై ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఇంత మంచి క్వాలిటీ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ అయితే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. అలాగే అందరికీ తెలిసిందేనండి, ఆషాఢం శ్రావణ మాసంలో మనం గివ్ అవే అనేది ఇస్తున్నాము. The best comment పెట్టిన వాళ్ళకి కంపల్సరీ గిఫ్ట్ అనేది ఉంటుంది. ఎవ్వరూ అస్సలు మిస్ అవ్వద్దండి. ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి, అలాగే గిఫ్ట్ గెలుచుకోండి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ ఐటమ్ అండి. అలాగే క్యాట్లాగ్ ఐటమ్, బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి ఫుల్ లేజర్ క్వాలిటీలో అనేది వస్తుందండి. మనకి శారీ మీద డిజైన్ కూడా చూసుకుంటే చాలా స్పెషల్ గా అనేది ఉంటుంది. మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలాగా ఫ్లవర్ బంచెస్ ఫ్లోరల్ టైప్ లో అనేది వస్తుంది. మనకి శారీ మీద డిజైన్ ఎంత స్పెషల్, బార్డర్ అయితే ఇంకా స్పెషల్ అండి. ఫుల్ జకార్డ్ అండి. మొత్తం కూడా జకార్డ్ బార్డర్ వచ్చేసి మధ్యలో మనకి ఇలాగా మల్టీ కలర్ విస్కస్ లైన్స్ అనేవి వస్తాయి. మనకి బార్డర్ అనేది చూడండి, కింద వచ్చేసి కొంచెం మీడియం సైజ్ లో బార్డర్ అనేది వస్తుంది, పైన వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అనేది వస్తుందండి. శారీ క్వాలిటీ చూడండి చాలా స్మూత్ గా ఉంటుంది, అలాగే లైట్ వెయిట్ అనేది ఉంటుంది. అందులోనూ మనకి బ్రాండెడ్ ఐటమ్ అండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
రీసేలర్స్కి అయితే ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, అది కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు. మనకి శారీకి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి, చాలా స్పెషల్ గా అనేది ఇచ్చేసారు. మనకి పళ్ళు వచ్చేసి చక్కగా సెల్ఫ్ కలర్ మీద అయినా కానీ డిజైన్ అనేది మాత్రం సపరేట్ డిజైన్, అది కూడా హెవీగా అనేది వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వచ్చేసి చక్కగా మనకి శారీ బార్డర్ ఎలా అయితే వచ్చిందో అలాగా మనకి జకార్డ్ ప్లస్ ఏంటంటే విస్కస్ లైన్ తో బార్డర్ అనేది ఇచ్చేసారండి. చాలా క్లాసీగా ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చింది ఒక ఎత్తు అయితే, మనకి బార్డర్ వచ్చింది ఒక ఎత్తు అయితే సెల్ఫ్ డిజైన్ అండి. మనకి ప్లెయిన్ కాకుండా చక్కగా ఇలాగా సెల్ఫ్ డిజైన్, డిజైన్ కూడా చాలా డీసెంట్ గా అనేది వచ్చేసింది. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొమ్మిది రూపాయలండి. ఇలా సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. కలర్స్ కూడా చూడండి, మనకి చక్కగా స్నఫ్ కలర్ కి వచ్చేసి బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి, పికాక్ బ్లూ కి వచ్చేసి ఆర్మీ గ్రీన్ అండి, అలాగే వైన్ కలర్ కి వచ్చేసి onion pink colour combination, red colour కి వచ్చేసి మనకి చక్కగా లైట్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుందండి. నావీ బ్లూ కి వచ్చేసి Rama green colour combination, bottle green కి వచ్చేసి light army green colour combination అండి. సిక్స్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్, అలాగే మనకి క్వాలిటీ కూడా చాలా హై క్వాలిటీ అనేది వచ్చింది. రీసెలర్స్ మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వద్దండి, చాలా లేటెస్ట్ ఐటమ్, మంచి ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు అండి. అందరూ కూడా చాలా మంది ఎదురు ఎదురు చూస్తున్న కలెక్షన్ అండి. మనకి బోర్డర్ స్టైల్లో ఇలాగా పట్టు బోర్డర్ స్టైల్లో వచ్చేసి డిజైన్ అనేది కూడా చూడండి, అసలు ఎంత బాగుందంటే ఫుల్ గా మనకి ఫ్లోరల్ డిజైన్, అక్కడక్కడ ఇలాగా ఫ్లవర్ బంచెస్ తో చాలా డిఫరెంట్ గా అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకుంటే సిక్స్ కలర్స్ అండి. సిక్స్ కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్, ట్రెడిషనల్ కలర్స్ అనేవి వచ్చేసినాయి. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి ఎంత మెత్తగా అంటే చాలా స్మూత్ గా ఉంది, ప్లస్ లైట్ వెయిట్ అనేది ఉంటుందండి. ఇంత మంచి ఐటమ్ కూడా వచ్చేసి ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ చాలా చాలా తక్కువ ప్రైస్ లో అందరికీ కూడా ఏంటంటే స్టన్నింగ్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అండి. నాలుగు వందల తొమ్మిది రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. మనకి సెట్ కూడా ఏంటంటే చక్కగా ఎక్కువ కలర్స్ కాకుండా సిక్స్ కలర్స్, సిక్స్ కలర్స్ కూడా మంచి మెయిన్ కలర్స్ అండి. మనకి నావీ బ్లూ వస్తుంది, వైలెట్ కలర్ వస్తుంది, పింక్ కలర్, అలాగే green, red, dark wine colour, ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. కలర్స్ ఎంత బాగుందో డిజైన్ కూడా చూడండి, అసలు చాలా అంటే చాలా బాగుంటది. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి సిల్వర్ పట్టు బార్డర్ అనేది వస్తుందండి. చాలా లేటెస్ట్ డిజైన్, ఐటమ్ కూడా చాలా మంచి ఫ్లోటింగ్ ఉన్న ఐటమ్ అండి. చాలా మంది కూడా ఈ స్టైల్లో నన్ను చాలా మంది అడుగున్నారండి, అందుకని చెప్పేసి ఈ డిజైన్ అనేది స్పెషల్ గా తెప్పించాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇప్పుడు మార్కెట్ మొత్తం కూడా మంచి హల్చల్ చేస్తున్న డిజైన్. మనకి ఇన్స్టా చూడండి, ఫేస్బుక్ చూడండి, reels లో చూడండి, అందరూ కూడా ఏంటంటే వేర్ చేస్తున్న ఐటమ్ అండి. మంచి డిమాండ్ ఉన్న ఐటమ్. మనకి బయట మార్కెట్ లో తొందరగా కూడా దొరకట్లేదండి ఈ డిజైన్ అనేది. చాలా మంది ఎప్పటి నుంచో కూడా వెయిటింగ్ లో ఉన్నారు. అంత మంచి డిజైన్. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి హెవీ జార్జెట్ అండి. హెవీ జార్జెట్ వచ్చేసి చాలా డిఫరెంట్ డిజైన్, కొత్త డిజైన్. మనకి డిజైన్ కూడా చూడండి, శారీ మొత్తం కూడా ఏంటంటే చక్కగా ఇలాగా వేవ్స్ డిజైన్ వచ్చేసి మనకి బోర్డర్ అనేది శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్. అలాగే బోర్డర్ చూసుకుంటే మనకి శారీకి రెండు వైపులా ఒకే బోర్డర్ అనేది వస్తుందండి. మనకి ఏంటంటే సైజ్ కూడా చూసుకుంటే మీడియం రేంజ్ లో బోర్డర్ అనేది వస్తుంది. చాలా కొత్త item, different item. Colour combinations కూడా చూడండి. ఇంతకు ముందు మనకి అన్ని శారీస్ లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ కాకుండా కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. మనకి రెడ్ కలర్ కి వచ్చేసి navy blue colour combination, parrot green కి వచ్చేసి snuff colour combination, Rama green కి వచ్చేసి రాయల్ బ్లూ అండి. రెడ్ కి వచ్చేసి మనకి navy blue colour combination, purple కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్, పిక్ మనకి బ్లూ కలర్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. అలాగే మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే మనకి పళ్ళు మీద చూడండి డిజైన్ అనేది చాలా హెవీగా పెద్ద పళ్ళు టైప్ లో అనేది ఇస్తారండి, సపరేట్ డిజైన్ తో. బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్. అలాగే బ్లౌజ్ మీద చూసుకుంటే చిన్న చిన్న బుటీస్ తో అనేది వస్తుంది. ఇంత మంచి ఐటమ్ కూడా ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన సబ్స్క్రైబర్స్ కి ప్లస్ మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే అందరికి ఫేవరెట్ కలెక్షన్ అండి. మనకి ఇప్పుడు మార్కెట్ మొత్తం కూడా మంచి హల్చల్ అండి. ఎలా వేర్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరికి కూడా ఈ శారీ ఒకటి ఉంది అనుకునేలాగా అనేది మనకి సేల్ చేస్తున్నారు. అంత మంచి ఐటమ్ అండి. మనకి జిమ్మిచో, జిమ్మిచోలోనే చక్కగా ఇలాగా శారీకి అనేది లేస్ అనేది చక్కగా చిన్న లేస్ వస్తుందండి. లేస్ కూడా చూసారు కదా, మనకి సిల్వర్ సీక్వెన్స్ వర్క్ తో అనేది వచ్చింది. మనకి బ్లౌజ్ చూసుకుంటే చక్కగా ఇలాగ సాటిన్ బ్లౌజ్ మీద ఇలా వేవ్స్ డిజైన్ తో వర్క్ అనేది వస్తుందండి. థ్రెడ్ వర్క్, సిల్వర్ వర్క్ అనేది వస్తుంది. కలర్స్ చూసుకుంటే మంచి పేస్టల్ కలర్స్ అండి. మనకి సిక్స్ కలర్స్ కూడా చూడండి. Onion pink colour, mustard yellow colour, Rama green, అలాగే పీచ్ కలర్ వస్తుంది, వైలెట్ కలర్ వస్తుంది, parrot green colour combination. Six six colours కూడా మనకి కలర్స్ కూడా చూసుకుంటే సిక్స్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ప్రైస్ కూడా చూసుకుంటే ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కానీ చాలా స్పెషల్ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి. ఐదు వందల పంతొమ్మిది రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. శారీస్ వేర్ చేస్తే కూడా చూడండి మనకి ఏంటంటే మంచి సెలబ్రిటీ లుక్ లో అనేది వస్తుంది. అలాగే కలర్స్ కూడా చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయండి. ఎవరికైనా సరే రీసేలర్స్ కు మాత్రం మంచి పక్కా ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి జిమ్మిచోలోనే ఒరిజినల్ క్వాలిటీ అనేది వస్తుందండి. చాలా స్మూత్ ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ అనేది ఉంటుంది. షైనింగ్ కూడా చూసారు కదా, మనకి ఒరిజినల్ జిమ్మిచూ అయితేనే ఇంత మంచి షైనింగ్ అనేది వస్తుందండి. ఇలాంటి శారీస్ కి చక్కగా చాలా మంది కూడా ఇప్పుడు ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ అని చాలా అన్ని విధాలుగా అనేది యూజ్ చేస్తున్నారండి. చాలా మంచి ఐటమ్, మీకు పక్కా ప్రాఫిట్ అనేది ఉండేది. రీసేలర్స్ మాత్రం ఎవ్వరు కూడా ఇలాంటి ఐటమ్ అనేది మిస్ చేసుకోవద్దండి.
ఎందుకంటే మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. మీకు సేలింగ్ కూడా ఫాస్ట్ మూవింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే మంచి డిజైనర్ వేర్ శారీస్ అండి. మనకి బొటెక్ స్టైల్లో అనేది వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే ఫుల్ కలంకారీ డిజైన్ అండి. డిజైన్ అయితే చాలా లేటెస్ట్ డిజైన్. అలాగే క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి హెవీ లేజర్ క్వాలిటీ అనేది వస్తుందండి. డిజైన్ చూసుకుంటే చూడండి, శారీ మొత్తం కూడా మనకి ఇలాగా బుటీ స్టైల్ వచ్చేసి బోర్డర్ అనేది చూడండి చాలా పెద్ద బోర్డర్ అండి. నేను బోర్డర్ అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. మనకి బోర్డర్ చూడండి చాలా పెద్ద బోర్డర్, అది కూడా డబల్ బోర్డర్. పైన అంతా కూడా ఏంటంటే మనకి ఇలాగా లోటస్ డిజైన్ అనేది వస్తుంది. కింద వచ్చేసి ఇలా కౌ డిజైన్ అనేది వస్తుంది. చాలా కొత్త డిజైన్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. అలాగే కలర్స్ కూడా చూసుకుంటే మనకి చక్కగా ఎంత మంచి కలర్స్ చూడండి, మంచి ట్రెడిషనల్ కలర్స్ అండి. మనకి డిజైన్ ఎంత బాగుందో కలర్స్ కూడా అంత బాగున్నాయి. మనకి dark violet colour combination, red colour combination, mehndi green colour combination అండి, bottle green colour combination, pink colour, wine colour, peacock blue colour, అలాగే బిస్కెట్ కలర్, ఇలా ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయండి. శారీ శారీలో డిజైన్ ఎంత హైలైటో మనకి పళ్ళుకి టజిల్స్ కూడా చక్కగా అంత హైలైట్ గా అనేది వచ్చేసిందండి. మనకి పళ్ళు కూడా చూడండి, శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో టజిల్స్ అనేవి వస్తాయి. మనకి పైన శారీ మీద కౌ డిజైన్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో ఇలా టజిల్స్ అనేవి వస్తాయి. మనకి ఇంత వెరైటీస్ ఉండేసి మనకి బ్లౌజ్ చూడండి ఇంకెంత బాగా వస్తుంది అంటే మంచి బొటెక్ స్టైల్లో, సెలబ్రిటీ స్టైల్లో మనకి బోర్డర్ మీద ఎలా అయితే లోటస్ కౌ డిజైన్ ఉందో అలాగే ఇలాగ కౌ డిజైన్ లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. బ్లౌజ్ అయితే అసలు పక్కాగా మనకి బయట ఎక్కడన్నా కొనుక్కోవాలి అంటేనే ఇలాంటి బ్లౌజెస్ అంతా కూడా మనకి three hundred, two fifty, three hundred అనేది తీసుకుంటారు. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇంత మంచి ఐటమ్ కూడా చాలా తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నామండి. ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు సెట్ వైజ్ అనేది తీసుకోవాలి. ఐటమ్ అయితే చాలా బాగుంది, కొత్త డిజైన్ అండి. ఇలాంటి ఐటమ్ అనేది మీరు మీల దగ్గర సేల్ చేసినా మీకు ఏదైనా కాంపిటీషన్ ఉన్నా సరే మీకు ఎలా ఉంటది అంటే కొత్త ఐటమ్ చూసినట్టు మీ కస్టమర్కి ఏంటంటే కొత్త ఐటమ్ చూసాము, reasonable ప్రైజెస్ లో తీసుకున్నాము, క్వాలిటీ కూడా బాగుంది అన్న మంచి ఒపీనియన్ అనేది మీ కస్టమర్స్ కి మీ మీద అనేది ఉంటుందని. అలాగే మీరు కూడా మంచి ప్రాఫిట్ తో అనేది సేల్ చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే ఫుల్ గ్యారంటీతో సేల్ చేసుకోవచ్చు అండి. అంత మంచి ఐటము. ఈ రోజు మన వీడియో అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నామండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ అనేది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇలాంటి మంచి ఐటము మీకు చాలా reasonable ప్రైజెస్లో అనేది ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా రెగ్యులర్గా మన వీడియోస్ అనేవి ఉంటాయండి. అతి త్వరలోనే నేను రెడీమేడ్ ఐటమ్ కూడా పెడతాను. చాలా మంది నన్ను అడుగుతున్నారు, ఎవ్వరు కూడా అసలు రెడీమేడ్ ఐటమ్ మిస్ అయిపోతున్నాం మేడం, మాకు కొంచెం పెట్టండి అని అడుగుతున్నారు. మీరు ఎవ్వరు బాధపడొద్దండి, అతి త్వరలోనే రెడీమేడ్ ఐటమ్ కూడా వచ్చేస్తాను. ఫస్ట్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.